హంద్రీ నది కేసీ కెనాళ్లను సంరక్షించుకుందాం, కర్నూలు నగరాన్ని కాపాడుకుందాం, కర్నూలు పర్యావరణాన్ని ప్రకృతి వనరులను రక్షిద్దాం, మంచి భవిష్యత్తుకు భరోసా ఇద్దామని హంద్రీ కేసీ కెనాల్ పరిరక్షణ కమిటీ కర్నూలు కలెక్టరేట్ ఆఫీసు ముందర ధర్నా నిర్వహించారు. నూట ముప్పై ఏళ్ల చరిత్ర గల కేసీ కెనాల్ పవిత్ర హంద్రీ నదులు నగరం నడిబొడ్డున ప్రవహిస్తున్నాయి. దశాబ్దాల తరబడి లక్షలాది ప్రజల నీటి అవసరాలను తీరుస్తున్నాయని, మన భూములను సస్యశ్యామలం చేస్తున్నాయని, గత ఇరవై ఏళ్లుగా కేసీ కెనాల్ కాలుష్యానికి గురవుతుందని, కాల్వ వెంబడి దాదాపు పదిహేను కాలనీలు ఉన్నాయి. చాలా చోట్ల నగరంలోని మురుగునీరు ప్రత్యక్షంగా కాల్వలో కలుస్తుందని, వేసవిలో కాలువ పొడవున గుర్రపు డెక్క మొక్కలు పెరిగి నీరు నిల్వ ఉండి దుర్గంధాన్ని వెదజల్లుతూ రోగాలను వ్యాపింపజేస్తున్నాయని, ప్రజలు, ప్రభుత్వ సంస్థలు కేసీ కెనాల్లో చెత్తాచెదారం వేసి కాలుష్యానికి కారణమవుతున్నారని కమిటీ వారు తెలిపారు. అదేవిధంగా హంద్రీ నది నగరం నడిబొడ్డున నాలుగు కిలోమీటర్ల మేర ప్రవహించి రోజు వీధిలో తుంగభద్ర నదిలో కలుస్తుందని, అందరి నది నిండా కంప చెట్లు పెరిగి ఒక అడవిలా మారిపోయిందని, నగరంలోని మురుగునీరు, పరిశ్రమల నీరు ప్రత్యక్షంగా కలుస్తూ అలవిగాని కాలుష్యానికి గురైందని, కొన్ని చోట్ల మున్సిపల్ శాఖ వారు చెత్తాచెదారాన్ని వేస్తున్నారని, రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు, రాజకీయ నాయకులు హంద్రీ నదీ తీరాలను ఆక్రమించుకుని అక్రమ కట్టడాలను నిర్మించడం వల్ల హంద్రీ నది రోజురోజుకు కుచించుకుపోతుందని, దీని ఫలితంగా రెండు వేల ఎనిమిది రెండు వేల తొమ్మిది సంవత్సరంలో వరదలు కర్నూలు నగరాన్ని ముంచివేశాయని, అయినా హంద్రీ నదిని అధికారులు సంరక్షించడానికి ఎలాంటి చర్యలు తీసుకోవటం లేదని అన్నారు. కర్నూలు నగరానికి జీవనాడిగా ఉన్న హంద్రీ కేసీ కెనాల్ నేడు నగరానికి శాపంగా మారాయని, వీటిని స్వచ్ఛ హంద్రీ, స్వచ్ఛ కేసీ కెనాల్గా మార్చి మన భావితరాలకు అందించే బాధ్యత మనపై ఉందని కమిటీ వారు అన్నారు. ఈ నేపథ్యంలోనే కర్నూలులో విద్యార్థి యువజన ప్రజా సంఘాల ఆధ్వర్యంలో హంద్రీ కేసీ కెనాల్ పరిరక్షణ కమిటీ ఏర్పడిందని తెలిపారు. ముందు ముందు మరిన్ని కార్యక్రమాలు చేయాలని, ప్రజాప్రతినిధులపై ఒత్తిడి రావాలని, ఈ మహా ఉద్యమంలో కర్నూలు నగర ప్రజలు, విద్యార్థులు, యువజనులు, ఉద్యోగులు, ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలు పాల్గొనాలని, ఉద్యమాన్ని ఉధృతం చేసి అందరి నది కేసీ కెనాళ్లను రక్షించుకోవాలని అన్నారు.
ఈ వేదికలో ఏఐటీసీ వారి మిత్ర బృందం, అదేవిధంగా ప్రజా పరిరక్షణ సమితి, ప్రజా పరిరక్షణ ప్రజాస్వామ్య పరిరక్షణ ఐక్యవేదిక మిత్రులారా, దయచేసి అందరూ వినండి, రెండు నిమిషాలు టైం తీసుకోండి. చేసేటువంటి లేదా రైతు రామకృష్ణ తర్వాత ఉండాలా, ఆ తర్వాత పీఓపీ నాయకులు, అదేవిధంగానే రాయలసీమ డిపో మేనేజర్ల రిటైర్డ్ అసోసియేషన్ సంబంధించినటువంటి మిత్ర బృందం, అదేవిధంగా విశాఖపట్నం నుంచి వచ్చినటువంటి మిత్ర బృందం, కల్లూరు మండలం నుంచి వచ్చినటువంటి హంద్రీ పరిరక్షణ కమిటీ, అదేవిధంగా ఏఐఈటీసీ.
కేవలం కేసీ కెనాల్ కాదు, తుంగభద్రా నదిని కూడా మీ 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 ప్రణాళికలో చేరు. కాబట్టి తుంగభద్రా నదిని, హంద్రిని కాపాడుకోవాల్సిన బాధ్యత ఉన్నది. హంద్రి బాగుంటేనే తుంగభద్ర బాగుంటుంది, తుంగభద్ర బాగుంటేనే మనకు మంచినీళ్ళు వస్తాయి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఇది కేవలం ఎవరో ఈ కమిటీ పని అనుకోకుండా కర్నూలు నగరంలో ఉండే బాధ్యత ఎన్సిసి మొదలైన వాళ్ళందరూ ముందర మన నగరాన్ని కందనవోలు ఇంత ఉంది, ఇది వేలల్లో రావాలి, లక్షల్లో రావాలి, జయం పొందాలి. ఈ కమిటీ వర్ధిల్లాలంటే ఇటు పోరాడుతూనే ఉంటారు. గడువు పెట్టుకుని ఆ లోపల ఎన్ని పోరాటాలు చేస్తారో చేర్చి.
కేసీ కెనాల్ పరిరక్షణ కమిటీ ఆధ్వర్యాన ఈ హంద్రీ నదికి సంబంధించి, కేసీకి కెనాల్కి సంబంధించి దాదాపుగా పది సంవత్సరాల నుంచి ప్రజాప్రతినిధులకు, అధికారులకు హంద్రీ నదిని ప్రక్షాళన చేయాలని, కేసీ కెనాల్ని ప్రక్షాళన చేయాలని, ఈ కేసీ కెనాల్ని, హంద్రీ నదిని ఇంకొక మూసీ నదిగా తయారు చేయవద్దని, ఈ కర్నూలు నగరంలో రెండు వేల తొమ్మిదిలో వరదలు వచ్చినప్పుడు కర్నూలు నగరం అంతా మునకకై గురైంది. ఒక అనుభవం మన ముందర ఉంది. నిన్నగాక మొన్న విజయవాడ కూడా మునిగిపోయింది. ప్రధానంగా ఈ వరదల ద్వారా వచ్చినటువంటి నీరు నగరంలో లోతట్టు ప్రజ ప్రజల్లోకి పోయి ఈ విధంగా అనేక రకాల నష్టం కలిగిస్తుంది. అదేవిధంగా ఆరోగ్యకరమైన సమస్యలు తీసుకొని వస్తుంది. ఈ దీన్ని ప్రక్షాళన చేయాలని చెప్పని ప్రధానంగా హంద్రీ నదిలో ఉండేటువంటి చెట్లను తీసివేయాలని, హంద్రీ నదిలో సబ్సిడీ కట్టాలని, ఆ విధంగా హంద్రీ నదిలో కూడా దాదాపుగా ఆరు వేల ఎకరాలు సాగు భూమి ఉంది. హంద్రీ నది పైన ఆధారపడి కొన్ని వందల గ్రామాలు త్రాగునీటికి ఆధారపడినటువంటిది ఉంది. ఆ హంద్రీ నదిని పరిరక్షించాలని, ఒకప్పుడు హంద్రీ నదిలో మంచి చక్కటి నీరు తాగే వాళ్ళము. ఈరోజు హంద్రీ నది ఎలా ఉందో, ఎంత భూభత్యంగా తయారైందో, ఏ విధమైనటువంటి యొక్క దుర్గంధాలకు తయారైందో మన కర్నూలు ప్రజలందరూ, జిల్లా ప్రజలందరూ చూస్తున్నారు. కాబట్టి హంద్రీ నదిని ప్రక్షాళన చేయాలని, హంద్రీ నదిలో చెట్లు తీసేయాలని, హంద్రీ నదిలో సబ్స్టేషన్ కొట్ట కట్టాలని, హంద్రీ నదికి ఆ రక్షణ కూడా నిర్మించాలని చెప్పని దీర్ఘకాలంగా పోరాటం చేస్తున్నాం. ఈరోజు ప్రధానంగా కేసీ కెనాల్ కూడా మీరు చూస్తున్నారు. కేసీ కెనాల్ ఒకప్పుడు మే నెల వరకు నీళ్లు పారుతున్నటువంటిది. ఈరోజు నీళ్లు బార కారణంగా కేసీ కెనాల్ కూడా ఒక మూసీ నదిలాగా తయారవుతుంది. ప్రధానంగా మున్సిపాలిటీకి సంబంధించినటువంటి వాళ్ళు బాధ్యత రాహిత్యంగా ఆనంద్ టాకీస్ దగ్గర కర్నూలులో ఉండేటువంటి ఒక చెత్తా చెదారాన్ని తీసుకొని వచ్చి హంద్రీలో వేయడం దుర్మార్గమైన చర్య. అక్కడే కాదు, ఉస్మానియా కాలేజీలో కూడా ఆ డంపు తీసుకుపోయి అక్కడ డంప్ చేస్తున్నారు. ఇదంతా కూడా మీరందరూ చూస్తున్నారు. ఇది రాబోయే రోజుల్లో హంద్రీ ప్రధానంగా కేసీ కెనాల్ కానీ హంద్రీ కానీ ప్రజలకు తీవ్రమైనటువంటి కులాలకు, మతాలకు, రాజకీయ పార్టీలకు అతీతంగా ప్రజల అజెండాగా ఇది హంద్రీ నదిని పరిరక్షించాలి, కేసీ కెనాల్ని పరిరక్షించాలి. కేసీ కెనాల్కు గుండ్రేవుల రిజర్వాయర్ కట్టి కేసీ కెనాల్కు నిరంతరం నీళ్ళు ఇస్తే కర్నూలు ప్రజలకు కూడా దాహార్తి తీరుస్తుంది. హంద్రీ నదిని ప్రక్షాళన చేస్తే స్వచ్ఛమైన గాలి, స్వచ్ఛమైన నీరు, స్వచ్ఛమైన ఆహారం భవిష్యత్ తరానికి అందించాలనేటువంటి ఈ స్వార్థంతోనే మా హంద్రీ నది కేసీ కెనాల్ పరిరక్షణ కమిటీ పనిచేస్తుంది. మీ అందరి సహకారం ద్వారా, మీ యొక్క ప్రెస్ ద్వారా, మీ యొక్క ప్రింట్ మీడియా ద్వారా, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా ఈ ప్రజానీకానికి మీ ద్వారా తెలియజేస్తారని మీరందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని పాల్గొని మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ.